I will take back my words and I will apologize. But నువ్వు బెదిరించినట్టు కూర్చొని నువ్వు ఒక రకంగా మాట్లాడతావు, నీ లోకేష్ ఒక రకంగా మాట్లాడి మేమందరం కూర్చొని నిన్ను పొగడాలా, జయం జయము చంద్రన్న, జయం జయం లోకన్ అంటే కాదు. మాతో నువ్వు ఏ భాషలో మాట్లాడతావు అదే భాషలో ఉంటుంది నా రిప్లై.
నా క్వశ్చను, గతంలో ఇదే జగన్ని రావణుడు అన్న sathish reddy ఇప్పుడు రాముడు ఎలా అయ్యాడు అనేది బీటెక్ రవి ప్రశ్న, దీనికి సమాధానం.
2019 ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఏ పార్టీ మీద ద్వేషం చేస్తాడు? నల్లగుడ్డలు వేసుకొని ప్రతి ఒక్క జిల్లాలో మీటింగ్ పెట్టాడు కదా, అది ఏం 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 ద్రోహం, ఏదో ఎవడి మీద చేసినాడు యుద్ధము?
ధర్మ పోరాట దీక్ష.
ధర్మ పోరాట దీక్ష, న్యాయ పోరాట దీక్షన
ధర్మ పోరాట దీక్ష.
చేసినావు. 2024 వచ్చిన తర్వాత పరిగెత్తుకుంటా పోయి నువ్వంతకు నువ్వు పోయి కూర్చొని కౌగిలించుకొని నువ్వు రా రా అని చెప్పి చేసినావు. నువ్వు దిగజారుడు రాజకీయాలు చేసావు. నీ స్థాయి తగ్గించుకొని నువ్వే విమర్శించినా నువ్వే పోయి మళ్ళీ కాళ్ళు పట్టుకో అంత పోయి రాజీ అయిపోయి వాళ్ళతో పొత్తు పెట్టుకున్నావు. నేను అట్లా చేయలే. రవి కూడా గుర్తు చేస్తాండా, నేను ఏ సందర్భంగా పోయినానో, నేను ఏ రకంగా పోయినానో, నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నంత వరకు ఈరోజు మళ్ళా రవికి చెప్తాండా, ఈరోజు మళ్ళా లోకేష్ చెప్తున్నా, ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్తున్నా, నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీకి క్రమశిక్షణ కలిగినటువంటి సైనికుని మాదిరి 24 గంటలు ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త నా దగ్గరికి వచ్చినా వాళ్ళకి న్యాయం చేసేదానికి ప్రయత్నం చేసిన, తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి ఆ లీడర్ను, ఆయన కీర్తిని నలుదిశలా ప్రాపించేటట్టు చేశా, ఆయన ద్వారా మంచి పనులు చేయించడానికి ప్రయత్నం చేశా. వద్దనుకున్నావు, నువ్వు వద్దనుకున్నావు. అవతల ఎవరైతే నేను పోరాటం చేస్తామో వాళ్ళు కూర్చొని స్నేహస్తం చేశారు, మంచి పనులు చేసుకుందాం రా నీకు ఎక్కడ అని చెప్పారు. ఎవరినైతే నేను నమ్మినానో వాళ్ళు నన్ను ఒక నమ్మకద్రోహిగా కూర్చొని చిత్రీకరించినారు. సో అటువంటి పరిస్థితులు భరించలేక ఈ యొక్క లోకేష్ చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు నచ్చక అందరికీ చెప్పే బయటకు వచ్చిన. నేనేమి లోపాయి గారిగా బయటికి రాలేదు కదా రవి, నేనేం లోపాయి గారిగా బయటికి రాలేదు కదా. క్లియర్ కట్గా కాన్స్టిట్యున్సీలకు సంబంధించినటువంటి అందరినీ, I think నీకు కూడా ఫోన్ చేసినట్టుండా, ఆ రోజు మీటింగ్ ఉంది రా అని చెప్పి నీకు కూడా ఫోన్ చేసినట్టుండా, అందరినీ పిలిపించి అందరి సమక్షంలో నేను ఏ కారణం చేత పార్టీలోంచి బయటికి పోతున్నానో చెప్పిన. 4 సంవత్సరాలు ఏ పార్టీకి సంబంధం లేకుండా ప్రశాంతంగా బతికిన. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు స్నేహహస్తం అందించినారు, నువ్వు రా అని చెప్పారు. ఆయనకు అంతో ఇంతో నాకు పెద్ద అవసరం లేకుండా కూడా నేను చేసినటువంటి చిన్న సహాయానికి ఆయనకు అత్యంత కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పినాడు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా సగం రాష్ట్రాన్ని నా చేతికి అప్పచెప్పినాడు. నా ధర్మమ్మా కాదా అని ఆయన చేయాల్సినటువంటి అవసరం. మరి నువ్వు చెప్పు, నువ్వు ఎన్నిసార్లు పార్టీ మారలా, ఎవరెవరి మీద పార్టీ మారలేదు చెప్పు నాకు. బట్ మీరందరూ పార్టీని మీ స్వార్థం కోసం మాట్లాడితే నేను సిద్ధాంతం కోసం మారినా, నేను ఆత్మగౌరవం కోసం మారినా.
నా ఆత్మ గౌరవము పరీక్షకు ఉంది కాబట్టి నేను మారినా. అదే అందరికీ చెప్పి పార్టీ కార్యకర్తలందరినీ సమావేశపరిచి నేను మాట్లాడి ఆ రోజు ఒక్క కార్యకర్త కూడా నువ్వు చేసిన తప్పని అనలేదే నన్ను. రాజేష్ చెప్తున్నా, ఆ రోజు ఏ కార్యకర్త నా కూర్చొని నేను మీటింగ్ పెట్టినప్పుడు ఒక్క కార్యకర్త నా అబ్జెక్షన్ రేస్ చేసినాడా దీనికి? వద్దన్నా మనం పోవడం తప్పు, ఇది కరెక్ట్ కాదని ఏమన్నా చెప్పినారా? నువ్వు మాట్లాడుతాండవు ఏదేదో ఇచ్చినావని గుర్తు చేస్తాండవు వాసు, నువ్వేదో ఐదు పర్యాయాలు నాకు టికెట్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గౌరవించావని. అది గౌరవం కాదయ్యా, నువ్వు పెట్టేటువంటి కొండను మోసినా నేను. ఏ రోజన్నా వచ్చి నాకు టికెట్ కావాలని ఈరోజు మళ్ళా చెప్తున్నాను, వాసుకు చెప్తున్నా, ఈ ప్రశ్న వేసిన వాసుకు రవికి చెప్తాండా, చంద్రబాబు నాయుడుకు తెలుగుదేశం పార్టీకి చెప్తాండా, నేను మీ గుమ్మం దొక్కి నాకు టికెట్ కావాలని చెప్పి నేను అడిగినంటే నేను చేసేటువంటి పని తప్పు. నీ బరువు నీకు ఎవడు మోయలేక ఏ రోజు నీ టికెట్కి రాలే. నీ అంతకు నువ్వు ఇంటికి నా ఇంటికి బీఫామ్ పంపిస్తున్నావు, నీ అంతకు నువ్వు నిధులు ఏదన్నా అవసరం ఉంటే కానీ నువ్వు పంపిస్తున్నావు. నేను ఏ రోజు డిమాండ్ చేయలే నిన్ను, నిధులు నువ్వే పంపించాను, బీటెక్ బీఫామ్ నువ్వే పంపిస్తాను. పంపించిన తర్వాత నీ బాధ్యతలు, నీ తరపున నీ కష్టాలని నేను ఫేస్ చేసిన. నన్ను కూర్చొని ఏదో స్వార్థం కోసం పోయినా ఎమ్మెల్సీ ఇచ్చినా, ఎమ్మెల్సీ ఎందుకు ఇచ్చినాడో తెలీదా నీకు రవి? ఎమ్మెల్సీ ఏ ఏ కండిషన్స్ మీద ఇచ్చినాడో చంద్రబాబు నాయుడు నీకు తెలీదా రవి? చెప్పు నువ్వు నాకు. నీకు అత్యంత సన్నిహితంగా ఉన్నాడే సీఎం రమేష్, సీఎం రమేష్ అడుగు ఏ ఏ కండిషన్స్ మీద నాకు ఇచ్చినాడో. ఆయన ఉన్నాడు ఆ రోజు భాగంగా, అది కరెక్టా అని అడుగు. అనవసరంగా మాట్లాడకూడదు, వద్దు. నీ పార్టీ నీది, నా పార్టీ నాది, నా రాజకీయం నేను చేస్తాను. ఎస్, నేను అశ్లీలంగా అసభ్యంగా మాట్లాడితే చెప్పు, ఇదన్నా ఈ ఫలాని సెంటెన్స్ అశ్లీలంగా ఉంది ఫలాని దాంట్లో మీ అందరి సమక్షంలో చెప్తాంట. ఏదో క్లిప్పింగ్ తీసుకొని వచ్చి నేను అసభ్యంగా మాట్లాడానని చెప్పి మీకు కన్విన్స్ చేస్తే దానికి నా వివరణ కరెక్ట్గా లేకుండా ఉంటే I'm ready to tender my apology. నేను వచ్చి నేను ఫలా తప్పు చేశానని చెప్పి మీరు అందరూ కూర్చొని వాళ్ళు ఏదైనా క్లిప్పింగ్ చూపించేదే ఇది అన్నీ ఇది కరెక్ట్గా లేదన్నా అని మీకు చెప్పినారనుకో, మీరు నా సంజాయిషి తీసుకుంది, నా సంజాయిషి సంతృప్తికరంగా లేదు, నేను తప్పు చేశానని మీరు భావిస్తే all the press here in Kadapa, I will do whatever you want. మీరు ఈ శిక్ష వేస్తున్నా అని చెప్పి నేను పాటిస్తాను. హుందాగా ఉండేవాడిని రాజకీయాల్లో, మాట మీద కొంచెం కంట్రోల్ ఉండేవాడిని. ఏ రోజు కూడా చేసే పని మీద కొంచెం గౌరవం ఉండాలా, రాజకీయాలు ఉంటే కొంత రెస్పెక్ట్ ఉండాలనేవాడిని. ఏ కార్యకర్తకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నంత వరకు అన్యాయం చేయలే. లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడలే. లోపాయకారి అండర్స్టాండింగ్ నేను ఎవరితో నేను చేసుకోలే. చేసుకున్న వాళ్ళంతా ఈరోజు మాట్లాడేటువంటి పరిస్థితులు ఉన్నారు. ఎట్లా అంటే మేము మీ ప్రవర్తన చూసుకొని నవ్వుకుంటున్నారు జనాలు, ఎవడు మాట్లాడేది ఎవడు కథ అని చెప్పి.
గతంలో వైఎస్ఆర్ కూడా మీ పైన గన్ను కాల్చినట్టు కేసులు కూడా నమోదు చేశారు. అప్పుడు చంద్రబాబు దేవుడయ్యాడు, ఇప్పుడు దయ్యమయ్యాడు. ఈ రకమైన మాటలకు మీరు ఇచ్చే కౌంటర్ ఏంటి?
రాజకీయాల్లో ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని ఇబ్బందులు పడినా గుర్తించాల్సినటువంటి మనిషి గుర్తించినప్పుడు ఎవరి కోసమైతే మనం పోరాటం చేశామో, ఎవరి కోసమైతే మనం కష్టపడ్డామో, వాళ్ళు గుర్తించబోగా అవమానకరంగా చేసినారో వాళ్ళని వదిలిపెట్టి, ఒకవేళ గతం గతహ వదిలిపెట్టేసి ఇప్పటి నుంచి మనం బాగుందాం, ఈ ఉన్నటువంటి ప్రాంతం, ఈ ప్రజలందరూ బాగుండాలని చెప్పి స్నేహస్తం ఇచ్చేటప్పుడు yes we have taken. But నేను మీ మాదిరి ఒక మర్డర్ చేసి డబ్బులు ఇచ్చి కాంప్రమైజ్ చేసుకోలేదే. మీరు తప్పు చేస్తారు, మళ్ళీ మీరే భయపడతారు, మళ్ళీ మీరే కోర్టులో రాజీ అవుతారు, మళ్ళీ ఇంకా భయం వచ్చి డబ్బులు మళ్ళీ తీసుకుని పోయి ఇచ్చి వద్దు మనం బాగుందామని చెప్పి. నేనంటే చేయలేదే అంటాడ, నేను చేయలేదే. నువ్వు if you are ready రా మాట్లాడతాం, నువ్వు మాట్లాడుకుందామంటే మాట్లాడతాం. ఇంకోటి నువ్వు ఏదో చేస్తామని చెప్పినావు చట్టపరంగా, ఏం చట్టపరమైన చేసుకుంటావు వాసు? ఏం నువ్వు చేసేది చట్టపరంగా చెప్పు. నువ్వు ఏ పెట్టుకుంటా అంటే నేను వద్దన్నానా? పెట్టు, 116 కేసులు పెట్టుకో. లేదు నువ్వు ఇంకోటి ఏదో చెప్పినా చేయి, I'm ready అంటాడు కదా. బట్ గుర్తుపెట్టుకో, ఈ రియాక్షన్ ఇంకోసారి కూడా ఉంటుంది. ఎవ్వడు ఇక్కడ లేడు, చౌకబారుగా లేడు. నువ్వు మాట్లాడుతా అంటే పడేంత స్థితిలో, లేకపోతే నీకేదో అధికారం ఉందని చెప్పి భయపడి ఇక్కడ కారిపోయే పరిస్థితి ఎవడు లేడు. ఏమన్నా బహుశా నీకేమన్నా ఉంటే ఈరోజు అధికారులు ఏమన్నా పలుకుతారని చెప్పి ఒకటో రెండో స్ట్రే ఇన్సిడెంట్స్ ఏమన్నా చేయించేమో, తర్వాత ఏంది అంటున్నా చూసుకుందాం.
నా Polavaram, Banakacherla, Pulivendula medical college, GNSS and other irrigation గురించి అడిగినారు మీరు. మీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి పోయి అడిగి ఉండొచ్చు కదా, అసెంబ్లీకి ఎందుకు పోరు? పోరాటం అక్కడ చేయొచ్చు కదా, ఇక్కడ చేసే పోరాటాలు.
ప్రతి నిత్యము ప్రజలకు ఈరోజు రకరకాల types of taking to the public ఉంది. మీరు చూసినారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పోరాటం. అయ్యా, నాకు అపోజిషన్ పార్టీ లీడర్ యొక్క స్టేటస్ ఇస్తేనే ఆ సమయం ఉంటుంది. సమయం లేకుండా ఊరికి వేలాకల్లానికి ఆడికి వచ్చినప్పటి నుంచి మీరు చేసే వెకిలి శాస్త్రలు పడేదానికోసము నేను ఆడికి వచ్చి మీరు చేసే వెకిలి శాస్త్రాన్ని చూసుకునేది సహించలేకనే ఆయన అక్కడికి పోవడం లేదు. అర్థవంతమైనటువంటి చర్చలు జరగాలంటే సమయం ఇవ్వాలి. సమయం ఇవ్వాలంటే అపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి లీడర్కి ఇస్తేనే ఏదైతే రూలింగ్ పార్టీ చీఫ్ మినిస్టర్ మాట్లాడితే ఎంత సమయం ఇస్తారో అపోజిషన్ పార్టీ లీడర్ కూడా అంత సమయం ఇస్తారు. కాబట్టి సమర్థవంతంగా చెప్పేదానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశం లేనప్పుడు నీకు ఒక నిమిషం 2 నిమిషాలు మాట్లాడుతుంటే ఏం లాభం? ఒక నిమిషంలో ఏం చెప్పగలుగుతాం మేము?